లక్కీ న్యూస్ కి స్వాగతం. శ్రీదేవి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా రాజమహేంద్రవరం రూరల్ బుచ్చయ్య నగర్ డాబా కొట్టు సెంటర్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయ దుర్గా అమ్మవారి ఆలయంలో శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. నవరాత్రి మహోత్సవాల సందర్భంగా తొమ్మిది రోజులు దేవిని వివిధ రూపాలలో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంగళవారం అష్టమి సందర్భంగా సరస్వతీదేవి అలంకరణతో పూజలు నిర్వహించి మూడు వేల మందికి పైగా భక్తులకు మహా అన్న ప్రసాదం వితరణ చేశారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ రాజమండ్రి రూరల్ బుచ్చయ్య నగర్లో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు గత ఇరవై రెండు సంవత్సరాలు కాలంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బుచ్చయ్య నగర్ గ్రామ ప్రజల సహకారంతో ప్రతి ఏడాది నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. నవరాత్రి మహోత్సవాలు నిర్వహించేందుకు సహకరించిన గ్రామ ప్రజలకు, కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. దేవీ నవరాత్రి మహోత్సవాల సందర్భంగా మండపాలకు, పందిళ్లకు ఉచిత కరెంటు అందిస్తున్న కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. విజయనగర్లో విజయదశమి మహోత్సవాలు జరుపుకునేందుకు సహకరించిన పోలీసులకు, రెవెన్యూ ఇతర అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు ఆకాశపు గోవింద, గోపీకృష్ణ చిన్ని, ఆనంద్ సత్యనారాయణ, అట్టాడ శ్రీను, సిహెచ్ ఆనందరావు, వావిలపల్లి సత్యనారాయణ, కెల్లా రాము, కెల్లా రామకృష్ణ, శ్రీను జామి, K Srinu, K Suresh, Siyadri Ravi, Katta Srinu, Pasupuleti Raju, C H Lakshmanarao, P Chinnarao, Vasamsetti Srinu, D Sekhar, Vavilapalli Venkataramana తదితరులు పాల్గొన్నారు.
చూడండి, ఆడ లైన్లో ఉన్నారు, ఇంట్లో ఉండిపోయారు. స్పీడ్గా మీరు ఆకులు పెరుగు చివరికి వెళ్ళిపోండి. సాంబార్, రైస్, పెరుగు చూడండి.
ముందుగా ఇక ఈ కాలంలో ఈ సంవత్సరంతో ఇరవై రెండు సంవత్సరాలుగా మేము ఈ విజయ దుర్గ అమ్మవారి ఈ కార్యక్రమ మహోత్సవాలు దిగ్విజయంగా జరుపుకున్నాము. యాభై మంది గ్రామ ప్రజల సహకారంతో, అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి అమ్మవారి పేరున అన్న సంతర్పణ కార్యక్రమం సుమారు రెండు వేల నుంచి మూడు వేల మంది దాకా హాజరవుతారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా హాజరవుతారు. వారందరికీ తగిన రీతిగా మాకు తగిన రీతిగా మేము వారికి భోజన కార్యక్రమాలు అన్ని సంపూర్ణంగా పెట్టడం అది జరుగుతుంది. చాలా ఆనందంగా జరుగుతుంది. ఈ ఈ పది రోజులు మీరు మేము అమ్మవారిని అన్ని రకాలుగా అలంకరించుకుని పూజలు, అలాగే దీపారాధనలు, సరస్వతి పూజలు, మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, కుంకుమ పూజలు ఇవన్నీ జరిపి పదకొండో రోజున అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్ళడం జరుగుతుంది. మా గ్రామ ప్రజలు ఎటువంటి ఆటంకం లేకుండా సమిష్టిగా జరుపుకునే మాకు ఈ పండుగకి ఈ గ్రామ గ్రామ ప్రజలకే మేము మా అమ్మవారి తరఫున మేము గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా మా కమిటీ కుర్రోళ్ళు ఈ పది రోజులు కష్టపడి చేసిన కమిటీ కుర్రోళ్ళకి కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాము.
పిడింగు పంచాయతీ బుచ్చినగర్ గ్రామం అండి. మా గ్రామంలోని ఈ సంవత్సరంతో ఇరవై రెండు సంవత్సరాలు దేవీ నవరాత్రోత్సవాలు జరుపుకొని ఇక్కడున్న యువకులు అలాగే కుర్రవాళ్ళు అందరూ కూడా సొంతంగా వాళ్ళంతటి వాళ్ళు వచ్చి ఈ యొక్క ఆలయాన్ని కట్టి ఈ నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. అలాగే ఈ రోజు కూడా ఇంచుమించు రెండు వేల ఐదు వందలు మూడు వేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతున్నది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని మేము ఈ కమిటీ కుర్రోళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. Okay, thank you.
జై భవాని. నా పేరు సత్యనారాయణ. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ బుచ్చినాని గ్రామంలో గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి యాభై మంది యూత్, పెద్దలు, చిన్నలు అందరూ కూడా సహకరించి సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరిగేటట్టే ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఈ రోజు దుర్గా దేవి నవరాత్రిలో భాగంగా అష్టమి రోజున మహా అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి దాదాపుగా మూడు వంద మూడు వేల మంది భక్తులు హాజరయ్యి వారి యొక్క అన్న అన్నప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గవర్నమెంట్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఫ్రీగా కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు కరెంటు ఖర్చులు పర్మిషన్లు తెచ్చుకోవడానికి ఇబ్బంది ఉండేది. కానీ ఈ సంవత్సరం అలా కాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీగా మొన్న గణేష నిమజ్జన పండగకి అయితేనే, ఇప్పుడు దసరా పండగకి అయితేనే ఫ్రీగా గవర్నమెంట్ ఇచ్చింది. ప్రత్యేకించి గవర్నమెంట్ వారికి ప్రజలు తెలియపోతున్నారు. అలాగే పోలీసు వారు కూడా మాకు ఎంతగా సహకరించారు. అలా ప్రతి సంవత్సరం మీడియా మిత్రులు వస్తూ మాకు కూడా సహకరిస్తున్నారు. అందరు మీడియా మిత్రులకు కూడా మా యొక్క ధన్యవాదాలు.
బుచ్చినగర్ గ్రామ ప్రజలందరికీ, కుర్రవాళ్ళకి, కుర్రల ఉత్సవ కమిటీకి అందరికి కూడా విజయ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అట్టాడి శ్రీను, నా పేరు అట్టాడి శ్రీను.
రెండు చేతులు ఉప్పు తీసేయండి. మా డాబా కొట్టు సెంటర్ వద్ద దేవీ నవరాత్రి.
ఎవరు చెప్పారు?
ఓకే, thank అక్క.
చిన్నమా కావాలి.
ఏడా ఏ ఏం తక్కువ నీకు?
ఉప్పు తక్కువ.